అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా డబ్బులను అయితే విడుదల చేసిందండి. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. ఇక రైతు బంధుకి సంబంధించి ఇంకా డబ్బులు పడని వారికి ఎందుచేత డబ్బులు పడలేదు, అలాగే ఎప్పుడు డబ్బులు పడతాయి అనే వివరాలు కూడా తెలియజేస్తాను. అలాగే రైతు బంధుకి సంబంధించి మరొక 2 కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక కొత్త రూల్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇప్పటికీ రైతుల ఖాతాలోకి రైతు బంధు కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక తాజాగా మనకు 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే అప్లికేషన్ విడుదల చేసింది. ఇక ఈ అప్లికేషన్లో మనకు రైతు భరోసా కింద అయితే డబ్బులు అయితే వేస్తారనమాట. కాబట్టి మీరు అందరూ కూడా ఎవరైతే రైతు బంధు గతంలో తీసుకున్నవారు, ఇప్పుడు డబ్బులు తీసుకుంటున్న వారు అందరూ కూడా ఇక కొత్తగా మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవాలి. అరే మాకు గతంలో డబ్బులు వస్తుంది కదా, మళ్ళీ కూడా మేము అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని మాత్రం అనుకోకండి. తప్పకుండా మీరు ఇప్పుడు గ్యారంటీ అప్లికేషన్లో మీరు ఈ రైతు భరోసా పథకాన్ని ఎంచుకుని మీకు ఎంత భూమి ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, కౌలు రైతా మామూలు రైతా అనే వివరాలన్నీ కూడా మీరు అక్కడ ఎంటర్ చేసి మీరు అప్లై చేసుకుంటేనే మీకు వచ్చే సంవత్సరంలో అంటే వానాకాలానికి సంబంధించి రైతు భరోసా కింద డబ్బులు అయితే వస్తాయి. ఇక ఇప్పుడు వరకు రైతు బంధు 13 ఎకరాల వరకు కూడా డబ్బులు జమ అయిందని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇందులో మనకు పూర్తి స్థాయిలో 10 ఎకరాల వరకు కూడా డబ్బులు జమ చేశామని ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇంకా ఎవరైనా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఉన్నా, అలాగే మీ యొక్క మీరు ఇంకా మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందో లేదో చూసుకోకుండా ఉంటే కూడా వెంటనే చూసుకుంటే మీకు అమౌంట్ అనేది జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్.